ఏ వర్షం ఉంటే పోతారే.
మ్యాచ్ బాక్స్, అది సీలు, ఒక క్యాండిలు, శాంపుల్ చేయడం
సీలు, తెల్ల బట్ట తెమ్మను, తెల్ల బట్ట తెమ్మను, బట్ట చూసి డైరెక్ట్
బట్టలు ఇస్తారు డైరెక్ట్.
బట్ట తెమ్మను.
Kushnapalli out side, Kushnapalli road నుంచి నువ్వు సీదా బయటకు వస్తే మేము ఉన్నాం.
డబ్బా గ్రామం. ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో రైతులు చాలామంది రైతులు విత్తనం వేసుకునేటువంటి సమయంలో పెద్ద మొత్తంలో నకిలీ విత్తనదారులు పెద్ద మొత్తంలో రైతులకు అమ్మటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ నకిలీ విత్తనాల మీద నిఘా పెంచి పోలీసులు నిఘా పెంచి, అంటే ఇప్పటికే గతంలో మొన్నటి రీసెంట్గా మొన్న మొన్న పెద్ద మొత్తంలో పట్టుబడినటువంటి విత్తనాల అంటే నకిలీ విత్తనాలు దొరికిన సంగతి మీకు తెలిసిందే. కాబట్టి ఇక్కడైతే ఎక్కడైతే ఈ నకిలీ విత్తనాల దందా నడుస్తున్నదో వాళ్ళు సరిగా ఈ నకిలీ విత్తనాలను నమ్ముకొని పంటలు వేసి రైతులకు పెద్ద మొత్తంలో నష్టం వాటిల్లి వాళ్ళు అంటే పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వెళ్ళక మొత్తంలో ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నకిలీ విత్తనదారుల మీద ఈ పోలీసు వారి పోలీసు వాళ్ళు కానీ నిఘా సంబంధిత అధికారులు కానీ నిఘా వేసి వీళ్ళని ఖచ్చితంగా అరికట్టవలసిందిగా కోరుచున్నాను. తెలంగాణకు సరిహద్దు ప్రాంతాలైన ఇటు దగ్గర మహారాష్ట్ర ప్రాంతం ఉన్నది కదా, మన తెలంగాణకు ఆనుకొని ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రాంతాల దగ్గర దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలల్లో ఉదాహరణకు వెంకట్రావుపేట కానీ, ఇక్కడ దగ్గర ఉన్న వెంకట్రావుపేట కానీ, కౌటాల మండలంలో ఉన్న తుమ్మిడిహెట్టి ప్రాంతం కానీ, లేకుంటే ఇటు గూడెం ప్రాంతం కానీ, చింతలమానేపల్లి అటు బెజ్జూరు కానీ, మహారాష్ట్ర మన తెలంగాణకు ఆనుకొని ఉన్న సరిహద్దు ప్రాంతాల మీద ఈ ఏది మన నకిలీ విత్తనదారులు పెద్ద మొత్తంలో సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతాలలో నిఘా వేసి ఆ నిఘా వేసి వీళ్ళ ఈ ఏది మన ఈ విత్తనదారులను అరికట్టాలని, ఆ విత్తన అంటే రైతులు నష్టపోకుండా నిఘా పెంచి పోలీసు వాళ్ళు కానీ సంబంధిత అధికారులు కానీ ఖచ్చితంగా నిఘా పెంచి ప్రజలను ఆదుకోవాలని మేము కోరుచున్నాం.